ఆగండి ఆగండి, మా ఆయన లేనప్పుడు మా అత్త ఎలా చేస్తుందో చూపిస్తా. ఓ సుజ్జయ్, ఏం చేస్తున్నావే ఇట్లా? ఆ, ఏంటత్తమ్మా చెప్పండి. ఎక్కడ బాసనలు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ బట్టలు అక్కడనే ఉన్నాయి. ఏం చేస్తున్నావమ్మా సరకుండా ఊరికే ఫోన్ పట్టుకొని కూర్చుంటే అయిపోతుందా? మీ అమ్మ నాన్న ఏం నేర్పియలే? ఓ పిల్లల్ని చూసుకునే రీతి లేదు, ఓ పని చేసుకునే రీతి లేదు. ఆ పిల్లలేమో రోడ్డు మీద ఉరుకుతురు, ఏం చేస్తున్నావో ఏమో, ఏం అర్థం అవుతలేదు. ఒక ఫోన్ పట్టుకొని ఊరికే కూర్చుంటావేమో. నేను పని చేసేటప్పుడేమో గుర్రు పెట్టి పడుకుంటుంది, నేను ఫోన్ పట్టుకోగానే లేచి తిడుతుంది. ఈ అత్తలంతా ఎందుకు ఇలా చేస్తారో ఏమో. మీ అత్తలు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, మా ఆయన ఉన్నప్పుడు మా అత్తగారు ఎలా ఓవర్ యాక్షన్ చేస్తారో చూపిస్తాను. ఓ ఏం చేస్తున్నావే? ఆ, ఏం లేదండి, వంట చేస్తున్నాను. ఎప్పుడు ఊరికే కిచెన్లో ఏం చేస్తావే, ఎక్కువసేపు వచ్చి కూర్చోవచ్చు కదా. నేను కూడా అదే చెప్తారా, కొంచెం రెస్ట్ తీసుకోమని. పిల్లల్ని నేను పట్టుకుంటాను, కొంచెం పడుకోపో అన్నా కూడా అది పడుకోదురా, ఎప్పుడు పని చేసుకుంటూనే ఉంటుంది, నా మాటనే వినదు. ఏమో మా అమ్మ చూసుకుంటా అన్నప్పుడు పిల్లల్ని ఇచ్చి కొంచెం రెస్ట్ తీసుకుంటే ఏమవుతుంది? సర్లే అత్తమ్మ, మీరు చెప్పాక నేను కాదంటానా, కొంచెం రెస్ట్ తీసుకుంటాను, ఆ వంట చేయండి.